హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డోలా మహేశ్వరి సిల్క్ త్రీ మీటర్స్ అండి, ఫుల్ పీసు. మీరు two point eight to three and half వరకు అయితే ఉండొచ్చు. కొన్ని ఫోర్ పీసెస్ ఫోర్ మీటర్స్ కూడా ఉండొచ్చు అండి. ఓకేనా? ఆల్ మిక్స్డ్ ఉన్నాయి, చూపిస్తాను. ఏదైనా కానీ నైంటీ రూపీస్ ఓన్లీ అండి. త్రీ మీటర్స్ కూడా నైంటీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? మినిమం టూ పీసెస్ తీసుకోవాలండి. టెన్ పీసెస్ వరకు షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, ఆల్ ఓవర్ ఇండియా అయితే. ఓకేనా? ఇది రెడ్ కలర్ కాదండి, పింక్ కలర్ అండి. అలానే నిన్న పెట్టిన స్పేస్ సిల్క్ వీడియోకి అయితే త్రీ నెంబర్స్ గివ్ అవే తీస్తా అన్నాను కదండి. ఇంకా లైక్స్ వచ్చేసి నేను ఈ వీడియో తీసేటప్పటికి లైక్స్ వచ్చేసి ఓన్లీ నైంటీ ఫైవే ఉన్నాయండి. హండ్రెడ్ లైక్స్ దాటగానే ఏ వీడియో అయితే పెడతానో దాంట్లో అయితే గివ్ అవేస్ తీస్తాను. స్క్రీన్ మీద రాస్తానండి, గివ్ అవే అని రాస్తాను, చూసుకోండి. లైక్ చేసిన వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళు ఎవరి నేమ్స్ వచ్చినాయో త్రీ నెంబర్స్కి అయితే ఇస్తానండి. మీరు దేంతో అయినా బుక్ చేసుకోండి, లేదంటే కనుక shipping charges forty rupees pay చేయండి. Space silk four meter piece అయితే పంపిస్తానండి ముగ్గురికి. ఓకేనా? ఇవన్నీ కూడా నైంటీ రూపీసేనండి. త్రీ మీటర్స్ మహేశ్వరి ఉన్నాయి, డోలా ఉన్నాయండి. త్రీ మీటర్ ఫుల్ పీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి మనకి ఓన్లీ సెవెంటీ పీసెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. అలానే జార్జెట్ పీసెస్ ఫోర్ ఫుల్ అండి. ఓకేనా? జార్జెట్ పీసెస్ ఫోర్ ఫుల్ ఇది వచ్చేసి సెవెంటీ రూపీస్లో పెడుతున్నాను. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ ఒక్క పీసు సెవెంటీ అండి. ఓకేనా? ఇవన్నీ నైంటీ రూపీస్ అండి. జార్జెట్ అండి, ఫోర్ మీటర్ ఫుల్ పీస్ వచ్చేసి నేను అవి మీకు మంచి ఆఫర్లో ఇస్తానండి. మినిమం టెన్ పీసెస్ తీసుకోండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఇస్తానండి. కాస్ట్ కూడా హాఫ్ ప్రైస్లోనే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. లాస్ట్ థర్టీ పీసెస్ అండి జార్జెట్. ఓకేనా? ఇవన్నీ నైంటీ రూపీస్ అండి. త్రీ మీటర్స్ అయితే ఉంటుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ ఎంఎం అయినా తగ్గొచ్చు. కొన్ని four meters three and half అలా కూడా వస్తాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
ఓకేనా? ఇవన్నీ నైంటీ రూపీస్ అండి. ఇది డోలా క్లాత్ కాదండి, మహేశ్వరి సిల్క్ టైప్ ఉంటుంది. ఓకేనా? ఈ క్లాత్ కొద్దిగా డిఫరెంట్గానే ఉంటుంది, డోలా టైప్ అయితే కాదండి. నైంటీ రూపీస్ అండి ఓన్లీ. మీ మొబైల్ కానీ నా మొబైల్ వల్ల కానీ కొద్దిగా లా డార్క్ లైట్ కలర్స్ అనేది రావచ్చు. ఓకేనా? మ్యాక్సిమం డార్కే ఉంటాయండి, లైట్ అయితే ఉండదు. ఇది మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? కాస్ట్ వచ్చేసి నైంటీ రూపీస్ అండి. ఇవన్నీ నైంటీ రూపీస్వేనండి. వీడియో అయితే లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. హండ్రెడ్ లైక్స్కి దగ్గరలో అయితే ఉన్నాను. ఓకేనా? గివ్ అవే త్రీ నెంబర్స్ తీస్తానండి స్పేస్ సిల్క్ది. ఓకేనా? దీని ముందు పెట్టిన వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. త్రీ నెంబర్స్కి గివ్ అవే ఇస్తాను. ఇది కూడా పింకేనండి. మీకు ఏ కలర్ కనిపిస్తుందో ఇది కూడా పింక్ కలరే. ఓకేనా? డోలా త్రీ మీటర్ కట్ పీసెస్ అయితే ఇవ్వండి. ఓన్లీ నైంటీ రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి అందరికీ. వీడియోని అయితే లైక్ చేయటం అయితే మర్చిపోవద్దండి.